మీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక వీడియో చూశాను. ఎలక్ట్రిక్ ఆటో సిబిఎన్ గారి చేత పేదవాళ్ళకి, కష్టాలున్న వాళ్ళకి ఇస్తున్నారు. సో అంటే ఉన్న ఐసీ ఇంజన్స్ని మీరు దాన్ని ఎలక్ట్రిఫై చేయడం, లేదంటే ఐసీ ఇంజన్ ఆటో రిక్షాస్ని తీసేసి ఎలక్ట్రిఫై ఇంజన్ ఆటో రిక్షాస్ని ఇప్పించడం త్రూ కలెక్టర్ ద్వారా జరుగుతుంది. But there is one problem I would like to address. I don't know whether auto rickshaw సంబంధించిన యూనియన్స్ ఈ విషయం ఎత్తుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ హైదరాబాద్లో like when I was going from Ameerpet से लेके somewhere, which is this place, Nampally వెళ్తున్నప్పుడు I was the first client for that auto in the morning. ఏదో పని మీద వెళ్తున్నప్పుడు ఈ వివరాలు అడిగాను అనమాట. సో he said that ఇది తొందరగా డిశ్చార్జ్ అయిపోతుంది auto. So after within 15 days or 20, hardly 15 to 18 days తర్వాత నాకు కరెక్ట్గా దీని గురించి పిక్చర్ అనేది అర్థమైపోయింది ఆటో గురించి. సో అండ్ హ్యాండ్లింగ్ కూడా అంత బాగాలేదు because light weight, because in order to give the efficiency of the motor of the electric motor auto, electric auto. So అతను అనడం ఏంటంటే <clears throat> తొందరగా డిశ్చార్జ్ అయిపోతుంది. నేను అసెంబ్లీ రోడ్ కల్లా వచ్చేసరికి almost like 3 points, 2 points దిగిపోయింది. It's approximately something 65 to 70%కి down అయిపోయింది ఫ్రమ్ 100%. మరి అతను ఏం చేశాడా నాకు తెలియదు, కానీ he was saying that అరే ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే నెక్స్ట్ వేరే ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా ఫ్రమ్ అమీర్పేట్ సే లేకే I went to KPHB. అప్పుడు కూడా ఎలక్ట్రిక్ ఆటో వెళ్ళినప్పుడు లైక్ ఊబర్ అనమాట. Then these guys said that they have the same issues. So I'm comparing on that basis. So problem ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ టైం అనేది ఇంక్రీజ్ అవ్వడం వల్ల అండ్ that two వీళ్ళకి ట్రిప్ అనేది, నెంబర్ ఆఫ్ ట్రిప్స్ అనేది negotiate, I mean like number of trips అనేది తగ్గిపోయింది compare to petrol. Instant petrol అనేది ఇన్స్టెంట్ వస్తుంది కదా. సో బ్యాటరీ అనేది మళ్ళీ వెయిట్ చేసుకుంటూ కూర్చొని it's lot of waste, and that too trip range అనేది తక్కువైపోయింది. సో బేసికల్గా ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేదే మళ్ళీ క్వశ్చన్. ఇప్పుడు వీళ్ళు ఏం చూసుకుంటారు? రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటారు, వీళ్ళకి రీసేల్ వాల్యూ ఎంత ఉందో చూసుకుంటారు. ఇద్దరూ కూడా అనేది ఏంటంటే ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రిక్ నడిపే వాళ్ళు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండాలంటే ఎలక్ట్రిక్ వెహికల్ ఆటో, వీళ్ళకి పెట్రోల్ ఇంజన్ ఆటోస్ వాళ్ళ పేరు మీద ఏది ఉండరాదు, ఉండకూడదు. అప్పుడే వీళ్ళకి ఎలిజిబిలిటీ. అది కంపెనీ చూస్తుందట, అప్పుడే వాళ్ళకి ఇస్తుందంట. మరి ఆంధ్రాలో రూల్ ఎలా మరి నాకు తెలీదు, ఇది హైదరాబాదు. సో సేమ్ ఈ ఆటోలే అక్కడికి వెళ్తా ప్రొడక్షన్ ఉంది. I'm guessing the same scheme obviously the company. So వీళ్ళకి లాస్ అవుతుంది ఫైనల్గా. అదే కాకుండా ఇంట్లో పవర్ అనేది కన్సంప్షన్ సింగిల్ ఫేజ్ దాంట్లో పెట్టినప్పుడు పవర్ బిల్ అనేది ఎక్కువ హైక్ అవుతుంది. అండ్ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఉన్న దానికన్నా ఎక్కువ అవుతుంది charges, and that too trip తక్కువ, ఛార్జింగ్ టైం ఎక్కువ. సో ఎలక్ట్రిసిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి కావాలి. At least trips, number of trips range పెరిగితే అట్లీస్ట్ అది కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. ప్రతిసారి ఛార్జింగ్ పెట్టుకోవాలన్నది కూడా కష్టమే. ఇంట్లో ఉండాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్, లేదా టూ ఫేజ్ are బయట అయితే త్రీ ఫేజ్ ఉండాలి. సో రీచబిలిటీ లేదు, పాయింట్స్ లేవు. ఆ పాయింట్స్ చేయాలంటే మా ఎంటర్ప్రీనర్స్ అడుగుతున్నారు, సెక్యూరిటీ ఏంటి మాకు? Because మేము పెడతాం, ట్రాన్స్ఫార్మర్ కావాలి దానికి. Suppose if you are, I think, yeah, suppose if you are having a capacity of somewhere 150 HP, then you need at least 200 HP, 300 HP something కావాలి ట్రాన్స్ఫార్మర్ దానికి. దానికి అప్లై చేయడానికి ఇంత ఏరియా కూడా కావాలి, పర్మిషన్స్ కావాలి, డాక్యుమెంట్స్ కావాలి, ఏరియా చూపించాలి. సో 100 HP అయితే సమ్ 80 వాట్స్ సమ్ అలా పవర్ ఉంటుంది అనమాట. 100 HP transformer depends అనమాట. సో మాకు రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి అంటే somewhere 4 to 5 years, 6 years as of now, ఇమీడియట్గా రాదు. సో చాలామంది రిస్క్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళట్లేదు. సో గవర్నమెంట్ ఏంటంటే దానిని ఎంకరేజ్ చేయాలి. కేటగిరీ 9లో అప్లై చేస్తే, అంటే I think బెంగళూరులో ఉన్నట్టుంది కేటగిరీ 9, మీరు ఇక్కడ ఎలా వస్తుందో తెలియదు ఏపీ తెలంగాణ స్టేట్స్లో. కేటగిరీ 9లో అప్లై చేస్తే వాళ్ళు సబ్సిడీస్ వస్తాయి. బట్ what ever, ఉన్న petrol pumps, Indian Oil, HP petrol pumps owners వాళ్ళే వాళ్ళు పెట్టగలుగుతారు. ఎక్స్ట్రా యాడిటివ్స్, గ్యాడ్జెట్స్ లాగా they can add that. విజయవాడలో అక్కడ ఎక్కడో చూశాను, ఏలూరు వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు ఒక ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. It's battery swapping thing అనమాట. I try to put the photo if I have. So అది బాగుంది, మరి ఎలా వర్క్ అవుతుందో నాకు తెలీదు. అది ఆటోస్ పని, ఎలక్ట్రిక్ ఆటోస్ కంటే మరి ఈ ఆటోస్ డిజైన్ వేరు, ఆ ఆటో స్వాపింగ్ బ్యాటరీది వేరు, లెంతీగా ఉంది అది. సో బేసికల్గా వీళ్ళకి ఇన్ని లయబిలిటీస్ ఉన్నాయి. ఉన్నదానికన్నా I mean one month తర్వాత they regretting and they want to surrender the electric auto and want to go back to the internal combustion auto rickshaws because they are not getting those collections in a day. Range అనేది తగ్గిపోతుంది. So I think what I understood is government is trying to make profits, I mean money, revenue collect చేసి అప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేద్దాం అనుకుంటుందా, లేకపోతే I don't know, 2030 కల్లా ఎలక్ట్రిఫై చేసేద్దామని అంటే, I think, see, first thing ఏంటంటే ఎలక్ట్రిక్ ఎల్లో బోర్డు సంబంధించిన వెహికల్స్కి అన్నిటికీ కంపల్సరీ ఎలక్ట్రిక్ కష్టం యాజ్ ఆఫ్ now. అదేదో గ్రీన్ బోర్డ్ అంటే డొమెస్టిక్ పర్పస్ అంటే సివిలియన్ పర్పస్కి అయితే electric vehicles are is very useful, but otherwise yellow board ట్యాక్సీకి సంబంధించినది అయితే ట్రిప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి they always at least 100 kilometers or 150 kilometers కొడతారు యావరేజ్ డేకి, if I'm correct me if I'm wrong, but వాళ్ళకి ఎక్కువ రేంజ్ కావాలి. సో రియల్ టైంలో కంపెనీ చెప్పేది ఒకటి కానీ జరిగేది ఒకటి, వాళ్ళకి లాభాలు లేవు and that aspects. So there has to be a correction. And what these guys are thinking is, నేను ఏదైతే టూ ఆటో డ్రైవర్స్ని అడిగానో వాళ్ళు they want to convert the same electric auto into internal combustion auto. నేను ఎక్కడో మళ్ళీ ఏదో 1-2 ఇయర్స్ వాడతాను, వన్ ఇయర్ కూడా అనలా, సమ్ 6 మంత్స్ వాడతాను, again convert it back to electric auto engine, IC, internal combustion auto, that is the best అన్నాడు. షెల్ కూడా చాలా డెలికేట్ ఉంది, రీసేల్ వాల్యూ లేదు. ఒట్టి షెల్ అమ్మినా కూడా IC engine auto, Bajaj or other PGR company original పెట్రోల్ది, it's around 2 lakhs. దీనికి ₹1,00,000 కూడా ఇవ్వడని అంటున్నాడు. ఇన్ని ఉన్నాయి వాళ్ళ ఇంటర్నల్ డిస్కషన్ అయితే. సో దాన్ని బట్టి మనం ఎలా డిసిషన్ తీసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనేది ప్లాన్ చేసే స్కోప్ ఉంటే వాళ్ళ ట్రిప్ రేట్ అనేది పెరుగుతుంది. అండ్ కొంచెం డిజైన్ కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది ఆటో సంబంధించింది, because they need more range. Battery heat అయితే అంత అవ్వదు కానీ డిశ్చార్జ్ చాలా ఎక్కువ అవుతుంది. Lithium iron phosphate will have more space in the cabin, but discharge అంత తొందరగా అవ్వదు. So something like that. Okay, that's it. That అందుకే కేస్ స్టడీ కోసం నేను ఇన్ఫార్మ్ చేయడానికి చెప్పాను. Yeah, that's.